Pura Local.
కేసీఆర్ బంగారు తెలంగాణ చేస్తాడు. ఏమన్నాడు? బంగారు తెలంగాణ అయిందా? బంగారు తెలంగాణ. కానీ ఒకటైతే అయింది, ఆయన కుటుంబం ఏమైంది? బంగారు కుటుంబం అయింది ఆయనది. కేసీఆర్ది తెలంగాణ బంగారు తెలంగాణ చేయలేదు, ఆయన బంగారు కుటుంబం అయింది. ఆయనకు ఉద్యోగం ముఖ్యమంత్రి అయిండు, ఆయన ఆయన కొడుకు మంత్రి అయిండు, ఆయన అల్లుడు మంత్రి అయిండు, అలా బిడ్డే ఎంపీ అయింది, ఎమ్మెల్సీ అయింది, ఆయన చిల్లల్లుడు చిన్నల్లుడు ఎంపీ అయిండు, ఇంకో అల్లుడు అయిండు, చిన్నల్లుడు పెద్దల్లుడు. కుటుంబంలో ఉన్నటువంటి అందరికి ఉద్యోగాలు వచ్చినాయి. మనకు ఉద్యోగాలు రాలే, ఉద్యోగ భృతి రాలే. మీకు తెలుసు, డబల్ బెడ్రూమ్ ఈడ సికింద్రాబాద్ ఒక దగ్గర కట్టారు, ఇరవై ముప్పై. తెలంగాణ బోయి కూడానమ్మా, అబ్బా బోయి కూడా కట్టారు. ఆడ కట్టిర్రు. తెలంగాణ నుంచి రోజు బస్సులు వస్తుండే, ఊరు ఊరికెళ్ళి ఆర్టీసీ బస్సులు, ఫ్రీ బస్సులు ఉన్నాయి కదా, అప్పుడు కూడా స్పెషల్ బస్సులు పెట్టి ప్రతి ఊరు నుంచి ఆడికి తీసుకొస్తుండే. డబల్ బెడ్రూమ్ చూసినావా ఎట్లుందో? ఆడ నువ్వు, ఈడ మీ అత్త, ఈడ మీ కోడలు, ఈడ నువ్వు వంట, మీ దోస్తులు ఇక్కడ, ఈడ కూర్చోవాలి. ఆ డబల్ బెడ్రూమ్ అంతా చూపించేటోడు. పాపం వీళ్ళందరూ పోయి నిజంగా మాకు వస్తున్నట్టే, మా కోడలు ఇక్కడ, మా అత్త ఇక్కడ, నేను ఇక్కడ ఊహించుకుంటున్నారు. పది సంవత్సరాల రకంగా ఓ సినిమా వచ్చింది, అలా ఇప్పుడిప్పుడే చనిపోయాడు. ఎవరైనా కోట శ్రీనివాసరావు, ఆయన చనిపోయాడు. ఆహానా పెళ్ళి అంటే సినిమా ఉండే. ఆయన ఏం చేసేవాడంటే అందరిని పిలిచేటోడు ఇంటికి, రండి మీకు చికెన్ పెడతా, చికెన్ బిర్యానీ పెడతా, చుట్టాలను చికెన్ సిక్స్టీ ఫైవ్ పెడతా, రోజు పిలిచేటోడు. పాపం మా నాయకులు అందరూ వచ్చినారు, నిజంగా పెడతాడేమని వచ్చినారు. అందు కింద కూర్చునే పెట్టేవాడు, పంక్తి భోజనం పెట్టాడా, అట్టలే ఇస్తారంటే లేచేవాడు, ఇస్తారంటే లేచి ఇంత పచ్చడి, ఇంత పప్పు, ఇంత అన్నం పెట్టేటోడు. వాళ్ళు అడిగారు, అయ్యా నువ్వు చికెన్ పెడతా అంటివి కదా, మీరు ఇది పెడుతున్నా అంటే, అరే నువ్వు చూడలేదా, అక్కడ దూలానికి చూడు, ఎదురుగా దూలానికి ఒక కోడి కట్టేసేటోడు. ఆ కోడిని చూసుకుంటా అదే చికెన్ సిక్స్టీ ఫైవ్ అనుకో, అదే చికెన్ కర్రీ అనుకో, అదే బిర్యానీ అనుకో. మన కేసీఆర్ కూడా ఆ రకంగా పదేళ్ళు ఈ ఎడా ఎడమా న్యూ బాయ్ కూడా ఇల్లు కట్టించి, ఆ ఇల్లు మీదే అనుకో, ఆ బెడ్రూమ్లో నువ్వే ఉన్నావు అనుకో, ఆ బెడ్రూమ్ నీదే అనుకో. ఈ రకంగా కేసీఆర్ పది సంవత్సరాలు గడిపాడు. అందుకే కేసీఆర్ను ఓడించిన మనం. Congress పార్టీ వచ్చింది. ఇద్దరు కూడా అంతే, దొద్దు దొందే, ఇది దొంగల పార్టీయే, అవినీతి పార్టీయే, రెండు కుటుంబ పార్టీలే, రెండు మోసం చేసేటువంటి పార్టీలే. ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాల.